స్వామివారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఈరోజు మొక్కులు సమర్పించాం. చాలా చక్కగా అద్భుతమైనటువంటి దర్శనం జరిగింది. ఇక్కడ చైర్మన్ గారు, ఈఓ గారు, బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఉండి మంచి దర్శనం చేయించారు. ఆ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మా కుటుంబ సభ్యులకు కానీ, మంత్రులకు కానీ, ఇతర ముఖ్య నాయకులకు కానీ అందరికీ చాలా చక్కటి దర్శనం లభించింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను కూడా చల్లగా దీవించు తండ్రి అని చెప్పి వారిని నేను కోరుకోవడం జరిగింది. వారి చల్లని ఆశీస్సులు అందరికీ లభించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెంది భారతదేశంలోనే అగ్ర రాష్ట్రాలకు పేరు తెచ్చుకునే దీవెన అందియమని స్వామి గారిని కోరినాను. చాలా సంతోషం, అందరికి శుభాకాంక్షలు.
Hearty congratulation sir. Telangana ప్రభుత్వం తరఫున మీరు వచ్చారు సార్. సార్, రెండు రాష్ట్రాల యొక్క సంబంధాలు ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు?
చాలా గొప్పగా ఉంటాయండి, బ్రహ్మాండంగా ఉంటాయి.
26వ తేదీన కూడా గవర్నర్తో కలవనున్నారు సార్. సమస్యలు
అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయండి.
టీటీడీ
అందరూ కూడా కలిసి బ్రహ్మాండంగా ఉంటారు.
ప్రచారానికి టీటీడీతో కలిసి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
తప్పకుండా అండి,
హైదరాబాద్లో ఆ శ్రీవారి ఆలయ నిర్మాణము వాటికి సంబంధించింది కూడా కాస్త
తప్పకుండా అండి, తప్పకుండా. శ్రీవారు భగవంతునికి సంబంధించినటువంటి, యావత్తు జగత్తుకు సంబంధించినటువంటి స్వామి.
sir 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 sir
స్వామివారికి ప్రాంతాలు ఉండవు కాబట్టి చాలా గొప్ప భాగ్యం అందరికీ ఉంటుంది.
Thank you, thank you,
అది స్వామివారి ఆశీస్సులు అందరికీ లభించాలి.
congratulations once again please.
thank you, thank you sir.
Very good, thanks అండి.